లెంట్ అంటే ఏమిటి? లెంట్ అనే పదానికి అర్థం ఏమిటి? లెంట్ ఎప్పుడు ప్రారంభమైంది? ఈ లెంట్ డేస్ అనేది 40 దినాలుగా ఎందుకు ప్రకటించుకొని జరిగించుకుంటున్నారు అనే విషయాన్ని తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నా. మొదటిగా లెంట్ అనే పదము లాటిన్ పదం నుంచి వచ్చింది. ఈ లెంట్ అంటే వసంతకాలము అని అర్థము. వసంతకాలము అంటే మరి వసంతకాలానికి ముందు ఈ యొక్క విత్తనాలు భూమిలో నుంచి చీల్చుకొని ఆ విత్తనాలు మొక్కలుగా మారి చిగురించి మరి చక్కగా ఒక పంటను చేతికి ఇవ్వటానికి వసంతకాలము సూచించబడుతుంది. మరి వసంతకాలాన్ని లెంట్ అంటారు. లెంట్ అంటే చిగురించుట లేదంటే చీల్చబడుట అని అర్థము. మరి లెంట్ డేస్ అనేవి ఎవరు ప్రారంభించారు, ఎప్పుడు ప్రారంభించారు అని గమనిస్తే క్రీస్తు శకం 325వ సంవత్సరంలో కాన్స్టంటైన్ అనే చక్రవర్తి ప్రపంచ దేశాల క్రైస్తవ సమావేశంలో క్రైస్తవులు ప్రత్యేకంగా కొన్ని దినాలు ఈ యొక్క ఉపవాసాలు ప్రకటించుకొని ప్రత్యేకంగా వారు దేవునికి ప్రార్థించాలి. ఆ ప్రార్థించడం వల్ల వారు పశ్చాత్తాపం, మారు మనసు, వారి జీవితాల్లో ఒక నూతనమైన కార్యము జరుగుతుందని ఆ పెద్దల యొక్క అంగీకారం మేరకు ఆ రోజు ప్రకటించడం జరిగింది. అది క్రీస్తు శకం 330, 331, 339 అట్లాగా ప్రారంభంలో ఒక 100 దినాలు, దాని తర్వాత 60 దినాలు, దాని తర్వాత 46 దినాలు, దాని తర్వాత 40 దినాలకి కుదించబడింది. ఈ లెంట్ డేస్ అనేవి సాధారణంగా ఆయా సంఘాల్లో ఎక్కువ శాతము ఫిబ్రవరి 10 నుంచి ఏప్రిల్ 4వ తారీఖు వరకు ఆ విధంగా చేసుకుంటూ ఈస్టర్కి ముందు వరకు కూడా, అంటే పునరుద్ధానం దినానికి ముందు వరకు ఆ 40 దినాల్లో 4 ఆదివారాలు తీసివేసి ఆ 40 దినాల్ని లెంట్ డేస్గా పెట్టడం జరిగిందండి. ఆ విధంగా వారు ఆ 40 దినాలు ఉపవాస కూడికలుగా మరి ప్రకటించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు. మంచిదే. కానీ మనం లెంట్ డేస్ చేయవచ్చా? ఆ లెంట్ డేస్ చేస్తే ఎలా చేయాలి అని మనం ఆలోచిస్తే, లెంట్ డేస్ అనేవి ఒక ఆచార సాంప్రదాయబద్ధకంగా ఒక ఆనవాయితీగా చేసినంత కాలము, ఏ మనిషి జీవితంలో మార్పు రేలేంత కాలము ఆ ఉపవాస దినాల వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పుకోవాలి. ఈ లెంట్ డేస్ పాటించే వారందరూ కూడా యేసు ప్రభువారు మరి బాప్తీసం తీసుకున్న తర్వాత అరణ్యంలో 40 దినాలు ఉపవాసం ఉండి ఆయన సేవ కొరకు సిద్ధపడి, పరిచర్య కొరకు సిద్ధపడి దేవునితో సమయాన్ని గడిపాడు. దాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటారు.
మోషే భక్తుడు మరి సీనాయి పర్వతం మీదకెక్కి ఆ 40 దినాలు, 40 పగళ్ళు, 40 రాత్రులు దేవుని దగ్గరుండి ఆ యొక్క ఆజ్ఞలు 2 పలకలు తీసుకొని కిందికి వస్తాడు. అదేవిధంగా నోవాహు ఆ ఓడలో 40 దినాలు ప్రయాణం చేస్తాడు. ఆ విధంగా భక్తులు అనేక మంది కూడా 40 దినాలు పాటించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తామండి. కానీ కేవలము మన భక్తి, మన ప్రార్థన, మన ఉపవాసము, మన యొక్క పరిశుద్ధమైన జీవితము 40 దినాలకే పరిమితం అయిపోతే అది ఎంత మాత్రము భక్తి కాదు. కేవలము సంవత్సరంలో అంటే 365 రోజుల్లో ఈ 40 దినాలు మాత్రమే భక్తిగా ఉండి మిగతా దినాలన్నీ కూడా ఏదో వారి ఇష్టం వచ్చినట్లు జీవిస్తే దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. తప్పకుండా ప్రతి దినము పరిశుద్ధంగా జీవిస్తాడు క్రైస్తవుడు, ప్రతి దినం పరిశుద్ధంగా జీవిస్తాడు క్రైస్తవుడు, ప్రతి దినం ప్రభుని స్తుతిస్తాడు క్రైస్తవుడు, ప్రతి దినము తన హృదయాన్ని శుద్ధి చేసుకుంటాడు క్రైస్తవుడు, ప్రతి దినము దేవుని సముఖంలో దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తాడు క్రైస్తవుడు, ప్రతి దినము కూడా దేవుణ్ణి ధ్యానించి దేవుని గురించి జ్ఞాపకం చేసుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తాడు క్రైస్తవుడు. ఆ విధంగా నిజమైన క్రైస్తవుడు 365 రోజులు సంవత్సరం అంతా కూడా ఆత్మీయంగా ఉంటాడు. కానీ ఆచార సాంప్రదాయబద్ధకంగా ఉండే కొంతమంది క్రైస్తవులు ఈ లోకంలో ఉన్న వారి వలె 40 దినాలు ఏదో వారు వ్రత దినాలుగా పాటించుకుంటూ ఆ 40 దినాలు పాపానికి, లోకానికి, అపవిత్రతకు, మురికి మాలిన్యానికి దూరంగా ఉండి జీవిస్తున్నట్లు, తర్వాత 40 దినాలు అయిన తర్వాత వారు ఇష్టం వచ్చినట్లు జీవిస్తారు, వారు కోరుకున్నది చేస్తారు, వారు వెళ్ళాలనుకున్న చోటుకు వెళ్తారు, వారు అపవిత్రమైన మురికి మాలిన్యంతో కూడిన పనులన్నీ చేస్తారు. వీటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని గ్రహించుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఆ రోజు యేసు ప్రభు వారు అంజూరపు చెట్టు మరి ఫలించపోవటం చూసి, అరే దీని కాలం వచ్చినా, దీని యొక్క ఇది ఫలించే సమయం వచ్చినా కూడా ఇది ఫలించకుండా ఉంది అని చెప్పి దేవుడు అంజూరపు చెట్టుని శపిస్తాడు. ఆ శపించటం వల్ల అంజూరపు చెట్టు ఏమైపోద్దండి? అంజూరపు చెట్టు వాడిపోద్ది, మాడిపోద్ది. అంటే దాని సమయంలో కూడా అది ఫలించటంలా. ఈరోజు మరి కేవలం మనం ఈ లెంట్ డేస్ అంటే వసంతకాలము, లేదంటే ఈ 40 రోజులు మాత్రమే ఆచారము, సాంప్రదాయము, ఆనవాయితీగా భక్తి చేస్తే అది ఎంత మాత్రము దేవునికి ఇష్టమైంది కాదు అని గ్రహించాలి.
40 దినాలు దేవుని సన్నిధిలో గడపటం మంచిదే. 40 దినాలు ఉపవాస దినాలుగా ప్రకటించుకోవటం మంచిదే. 40 దినాలు దేవుని సన్నిధిలో అందరము కూడా మరి భక్తితో, పరిశుద్ధతతో, కృతజ్ఞతా భావంతో దేవుని సన్నిధిలో ఉండటం మంచిదే. కానీ తర్వాత 40 దినాలు ఎలా ఉంటున్నాం, తర్వాత ఎలా ఉంటున్నాం అనే విషయాన్ని గ్రహించుకోవాలి. కాబట్టి ఒక ఆచారముగా, ఒక ఆనవాయితీగా చేయనంత కాలము మన ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం ఈ 40 దినాలు వాడుకోవటం వల్ల తప్పేమీ లేదు. కానీ 40 దినాలు మాత్రమే భక్తిగా ఉండి, పరిశుద్ధంగా ఉండి, ఆత్మీయంగా ఉండి తర్వాత మరి ఆ భక్తిని కోల్పోతే దాని వలన ప్రయోజనమేమీ లేదు అనే విషయాన్ని గ్రహించుకోవాలి.